Hi అండి, welcome to Raji home style. నేను మీ రాజేశ్వరి. ఈరోజు రాజీ హోమ్ స్టైల్లో పచ్చి కొబ్బరితో పచ్చడిని అన్నంలోకి సరిపడే విధంగా ఏ విధంగా దంచుకోవాలో ఈరోజు ఈ వీడియోలో చూసేద్దామండి. పచ్చి కొబ్బరిని నేను ఇక్కడ రెండు చిప్పలు తీసుకున్నాను, ఒక కొబ్బరికాయ అనమాట. అలాగే మన కారానికి సరిపడా పచ్చిమిర్చిని కొద్దిగా నానబెట్టి ఉంచుకున్న చింతపండుని తీసుకున్నానండి. ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి కొద్దిగా ఆయిల్ని వేసేసుకొని పచ్చిమిర్చిని శుభ్రంగా కడిగేసి ఆయిల్ పైన వేసుకోవాలి. పైన కూడా పచ్చిమిర్చికి కాస్త ఆయిల్ని స్ప్రింకిల్ చేసేసి స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఈ పచ్చిమిర్చిని అంతా దోరగా వేపుకోవాలండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా మంచిగా దోరగా మంచి కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. ఇలా వేపుకున్న తర్వాత వీటిని కాసేపు చల్లారనివ్వండి. రైస్లోకి కాబట్టి నేను రోట్లో దంచుతున్నానండి. మిక్సీలో అయితే కచ్చాపచ్చాగా వేసుకోండి, రైస్లోకి కరెక్ట్గా సూట్ అవుతుంది. ముందుగా రోటీని శుభ్రంగా క్లాత్తో తుడిచేసేసి పచ్చి కొబ్బరిని ఇలా రోట్లో వేసుకొని బాగా మెత్తగా దంచుకోవాలి. మరీ మెత్తగా పేస్ట్ లాగా కాకుండా కాస్త ఒక్కలొక్కలుగా ఉండేటట్లు దంచుకోవాలండి. ఎందుకంటే రైస్ తింటున్నప్పుడు ఆ పచ్చి కొబ్బరి ముక్కలు కూడా మన పంటికి ఆనుతూ ఉంటే గనక టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నేను రెండు చిప్పల కొబ్బరిని వేసేసి దంచుతున్నాను, అందుకే పచ్చిమిర్చిని ఎక్కువగా తీసుకున్నానండి. పచ్చి కొబ్బరి చక్కగా మెదిగిన తర్వాత పచ్చిమిర్చిని వేసేసుకొని కొద్దిగా సాల్ట్ని యాడ్ చేసుకోండి. ఇందులోనే నానబెట్టి ఉంచుకున్న చింతపండును కూడా వేసేసుకోవాలి. పులుపు సరిపడే విధంగా చూసుకొని చింతపండును నానబెట్టేసుకోండి. ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ మైన జీలకర్రను కూడా వేసేసుకోవాలి, టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. ఇలా అన్నింటిని వేసిన తర్వాత కచ్చాపచ్చాగా అన్నింటిని దంచేసేసుకోండి. చింతపండును మాత్రం బాగా మెత్తగా మెదగనివ్వండి. ఇలా చక్కగా మెదిగిన తర్వాత ఫైనలీ ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బల్ని వేసేసుకొని దంచేసుకోండి. ఇలా బాగా దంచుకున్న తర్వాత సైడ్ ఆఫ్ ప్లేట్లోకి తీసుకోండి. అన్నంలోకి అయితే ఈ విధంగా దంచుకుంటే సరిపోతుందండి. వేడివేడి రైస్లోకైనా చద్దన్నంలోకైనా రెండింట్లోకి ఈ పచ్చడి బాగా సూట్ అవుతుందన్నమాట. ఒకవేళ దోశ, ఇడ్లీ, పూరి అలాంటి వాటికి అయితే కనుక మిక్సీలో వేసుకొని ఫైన్ పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకొని పోపు వేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఈ పచ్చడికి పోపు కూడా వేయట్లేదండి. ఆల్రెడీ పచ్చిమిర్చిని ఆయిల్లో వేపేసాము, మళ్ళీ పోపు వేయటం ఇవన్నీ ఎందుకని చెప్పేసి మేమైతే పోపు వేయట్లేదండి. ఇలాగే రైస్లోకి తింటున్నాము. వేడివేడి రైస్లో కానీ చద్దన్నంలో కానీ ఈ పచ్చడిని కాస్త వేసుకొని నెయ్యి వేసుకొని తిన్నామంటే టేస్ట్ అనేది సూపర్గా ఉంటుందండి. అన్నంలోకి పచ్చి కొబ్బరితో పచ్చడిని ఇలా చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎక్కువ హంగామా లేకుండా లైట్గా roti pachadi చాలా సింపుల్గా ఉంటుంది. మరి మీకు నేను చేసిన పచ్చి కొబ్బరితో పచ్చడి రెసిపీ ప్రిపరేషన్ వీడియో నచ్చినట్లయితే మరికొన్ని ఇలాంటి రెసిపీస్ కోసం వెంటనే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.